భారత్ T20 world cup విజయంపై దేశవ్యాప్తంగా అన్ని రంగాల వారు తమదైన శైలిలో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. టీమిండియా విజయాన్ని ఆస్వాదిస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. ఈ సందర్భంగా పోలీసులు సైతం తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ట్రాఫిక్ రూల్స్పై ప్రజల్లో అవగాహన కల్పించడానికి పోలీసులు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రస్తుతం దేశం మొత్తం ప్రపంచ కప్పు ఫీవర్లో ఉన్న సమయంలో వివిధ రాష్ట్రాల ట్రాఫిక్ పోలీసులు నిబంధనలపై అవగాహన కల్పిస్తున్న పోస్టులు వైరల్గా మారాయి. శనివారం రాత్రి దక్షిణాఫ్రికాతో జరిగిన T20 ప్రపంచ కప్ ఫైనల్లో భారత్ విజయం సాధించింది. దీంతో దేశవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. రోహిత్ సేన పోరాటాన్ని కొనియాడుతున్నారు. వివిధ రాష్ట్రాల పోలీసులు ఈ విజయాన్ని ప్రజావగాహనకు వాడుకుంటున్నారు. క్రికెట్ అభిమానుల మనసు గెలుచుకునేలా, సామాన్యులకు అర్థమయ్యేలా ట్రాఫిక్ రూల్స్ గురించి అవగాహన కల్పిస్తూ ఢిల్లీ ట్రాఫిక్ పోలీసులు చేసిన పోస్ట్ వైరల్గా మారింది. భారత్ మరో T20 world కప్ను గెలవడానికి 16 సంవత్సరాల 9 నెలల 5 రోజులు మనమంతా ఎదురు చూసాం. ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద కూడా కొంచెం ఓపికగా ఉందాం. మంచి క్షణాల కోసం వేచి ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏం చెప్పగలం? టీమిండియాకు హృదయపూర్వక అభినందనలు అంటూ పోస్టు చేశారు. Breaking news. దక్షిణాఫ్రికా అభిమానుల హృదయాలను బద్దలు కొట్టినందుకు భారత బౌలర్లను దోషులుగా పరిగణిస్తున్నాము. వారికి విధించే శిక్ష మిలియన్ల మంది అభిమానుల నుంచి జీవితకాలం ప్రేమను పొందడమే అని పోస్టు చేస్తూ యూపీ పోలీసులు తమదైన శైలిలో నెటిజన్లను ఆకర్షించారు. సంబరాల్లో భాగంగా ముంబై ట్రాఫిక్ పోలీసులు IND 29 June 2024 అనే నంబర్ ప్లేట్ ఉన్న కారులో రోహిత్ శర్మ కూర్చున్నట్లుగా ఫోటోను షేర్ చేస్తూ dream come true number plate, భారత క్రికెటర్లు ప్రపంచ విజేతలు అంటూ రాసుకొచ్చారు. పోలీసులు చేస్తున్న పోస్టులు క్రికెట్ ఫ్యాన్స్ను ఆకర్షిస్తున్నాయి. శనివారం జరిగిన T20 final మ్యాచ్తో కేవలం విజయమే కాదు, ఒక శకం ముగిసిందని చెప్పొచ్చు. ఎందుకంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ T20 internationals నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. ద్రవిడ్ కోచింగ్ వ్యవధి ముగిసింది. దీనిపై రోహిత్ స్పందిస్తూ తాను అనుకున్నది సాధించానన్నారు. ఇతర క్రికెటర్లకు అవకాశం ఇవ్వడానికి T20 మ్యాచ్ల నుంచి వైదొలగాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు.